డిస్టర్బ్ అవుతుంది,
పాలకుర్తి అంటేనే యూత్, యూత్ అంటే ఏందో ఈసారి మనం చూపించాలి. మన పాలకుర్తి అంటే మరి అది మా పాలకుర్తి యూత్ అంటే. అక్క, తప్పకుండా మీకు మెజారిటీ వస్తుంది మా దగ్గర, మీరు చూడండి. మేమిద్దరం కూడా అక్క చెల్లెలు లెక్క మీకు పనిచేసి పెడతాం అని నేను చెప్తున్నా. తప్పకుండా ఏమున్నా అక్క మాకు ఫండ్స్ మాకు జర మేము మెజారిటీ తెస్తే మమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలి. అభ్యర్థిగా తను ఎంపీ అయినప్పుడు డాక్టర్గా కూడా మనకి ఇంకేమైనా అవసరాలు ఉంటే తను తప్పకుండా చూస్తుంది. మనం మన పార్లమెంట్, మన కాన్స్టిట్యున్సీ నుంచి మెజారిటీ తీసుకొస్తే తప్పకుండా మీరందరు అవసరాలు మీ అందరి తరపున నేను కొట్లాడి అక్క మెజారిటీ తెచ్చినాం, మరి మాకు ఎట్లా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి అడిగే బాధ్యత నాది. మరి మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మటుకు మీ అందరిది. ఆ బాధ్యత మీరు తీసుకోండి. ఫండ్స్ తీసుకొచ్చే బాధ్యత అక్కని అడిగి నేను తీసుకుంటా. తీసుకొస్తారా? మరి తీసుకురా అండి, నేను కూడా ఫండ్స్ అడిగి తీసుకొస్తా. ఇదే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మనకు తెలిసిన విషయమే.
రైతుల పొలాలు లాక్కోవడము, రియల్ ఎస్టేట్ దందాలు చేయడము, తర్వాత రౌడీయిజము, అక్రమాలు, కొత్త లేఅవుట్లు వస్తే అందులో ఒక జాగా నాకు కావాలని బెదిరించడము, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయడము, అవి అన్నీ చేసి పార్టీ మారి అధికారంలో ఉండి అధికార పార్టీలో ఉంటే నేను సేఫ్గా ఉంటాను, నా ఆస్తులన్నీ నేను కాపాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో మారిండు. ఆయన వచ్చి నేను లోకల్ కాదంటున్నాడు, కానీ కడియం కావ్య లోకల్, ఇక్కడే పుట్టినా ఇక్కడే చదువుకున్నా, ఆయన కళ్ళ ముందే గత 6 ఏళ్లుగా వర్ధన్నపేట నియోజకవర్గంలో ప్రభుత్వ డాక్టర్గా కూడా పనిచేసిన, అయినా కూడా ఆయన కళ్ళు మూసుకుపోయి నేను నాన్ లోకల్ అని చెప్తున్నాడు. కానీ నేను 100% ఇక్కడి బిడ్డనే, రాణి రుద్రమా దేవిలాగా సమ్మక్క సారక్క లెక్క నేను చచ్చే వరకు ఉండేది వరంగల్ జిల్లాలోనే. నేను చచ్చే వరకు కూడా ప్రజల సేవ కోసమే వచ్చిన దాన్ని కాబట్టి ఎవరెన్ని మాటలన్నా పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన మాటలు చెప్పడానికి బీజేపీ అభ్యర్థికి ఏమీ లేవు.